నీకు నేను, నాకు నువ్వు, ఒక్కరికి ఒకరం. నువ్వు నేను, నాకు నువ్వు, నీకు నేను, నీకు అర్థం కాలేదంటున్నాను. ఆ, ఏయ్!
హ్మ్.
ఆ? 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 ఈ! ఈ! ఇదేంటి ఎక్కడుంది ఈ అమ్మాయి? నేనెప్పుడు ఈ అమ్మాయిని చూసింది లేదే. నాకు తెలియకుండా ఈ అడవిలో ఇలాంటి అమ్మాయి. ఆ?
మిమ్మల్ని నాకు చాలా బాగా తెలుసు.
ఆ?
హ్మ్.
ఈ!
చాలా చిలిపి మనిషి మీరు. <laughs>
ఏమైనా కూడా నువ్వు వచ్చి నన్ను ముట్టుకున్నావు చూసినవా? అబ్బో! ఆ! రసగుల్ల లాగుంది. ఒక వారానికి ఇదే చాలు. ఆ!